ఏంటి బాలయ్య, విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తున్నారంటే ఏంటి?
పెంచితే ఏడవాలి కానీ తగ్గించితే కూడా ఏడుస్తారా?
అదేంటది, పెంచితే జనాలు ఏడుస్తారు, తగ్గిస్తే మేమే మేము ఏడుస్తాం. ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యావు బాలయ్య?
ఏడుపు కొట్టు మొహాలకి పని పాట లేదా? విద్యుత్ ఛార్జీల భారంతో ప్రజలు అల్లాడిపోతున్నారు. గతంలో మీ హయాంలో విపరీతంగా విద్యుత్ రేట్లు పెంచేశారు.
అంటే అంటే అప్పుడు మేము విద్యుత్ కొనుక్కున్నప్పుడు వాళ్ళే అవి ఎక్కువ ఎక్కువ రేట్లు ఎక్కువ ఛార్జీలు పెంచారు.
తొక్కేం కాదు, కావాలని మీ జగ్లక్కు తెలిసిన విద్యుత్ కంపెనీలతో ఒప్పందం కుదుర్చుకుని కావాలని ఎక్కువ రేట్లకి కొని ఆ భారాన్ని ప్రజలపై మోపారు.
గతం గత ఎప్పుడు ఇప్పుడు గతం గురించి ఎందుకులే, ఇప్పుడు జరిగేది మాట్లాడుకుందాం.
ఏముంది మాట్లాడటానికి? విద్యుత్ కొనుగోళ్లలో వెయ్యి కోట్ల రూపాయలు ఆదా చేస్తున్నాం. ప్రజలకు కరెంటు ఛార్జీలు తగ్గిస్తున్నాం.
ముందు అలాగే అంటారు, తర్వాత మళ్ళీ మీరు కూడా పెంచడం పెంచడం మొదలు పెడతారు.
మీ నాయకుళ్లాగా ఎదవ తెలివితేటలు చూపించం. మేమేం చేసినా అది ప్రజలకు మేలు చేకూరేలా ఉంటుంది.
అంటే మేము చేసేవి ప్రజల్ని ఇబ్బంది పెడతాయనేనా నీ ఉద్దేశం?
ఉద్దేశం కాదు, ఆల్రెడీ మీరు ప్రజల నడ్డి వెరగొట్టారు. మీ హయాంలో ట్రూ అప్ ఛార్జీల పేరుతో బిల్లులు బాదుడే బాదుడు ఉండేవి.
అవి బాదిన మేము బటన్లు నొక్కి డబ్బులు కూడా వేశాంలే.
బటన్ నొక్కడమేమో కానీ మీరు మాత్రం ప్రభుత్వ సొమ్మును నొక్కుడే నొక్కుడు నొక్కేశారు.
ఇదిగో బాలయ్య, అర్థం పర్థం లేని ఆరోపణలు చేయకు. మేము నొక్కడం నువ్వు చూసావా? నువ్వు చూసావా?
లిక్కర్ స్కామ్ అని, ఆ స్కామ్ అని, ఈ స్కామ్ అని అడ్డమైన స్కాముల్లో మీ నొక్కుడు లెక్క తెలిసే కదా అడ్డంగా బుక్ అయిపోయి బొక్కలోకి వెళ్లారు మీ నాయకులు.
అవన్నీ నిరాధారాలు. కావాలని కక్ష కట్టి మా మీద కేసులు బనాయించి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు.
అన్నీ విచారణలో ఉన్నాయి, ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒక్కొక్కటిగా అన్నీ బయటికి వస్తాయి. మీరు చేసిన తప్పుడు పనులన్నింటికీ మీ వాళ్ళు శిక్ష అనుభవిస్తారు.
మీ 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 అల్లుడు రెడ్ బుక్ అనేది ఒకటి పెట్టి మా వాళ్ళందరి పేర్లు రాసి సెల్లో వేస్తున్నారు. ఇది చాలా తప్పు. మా జగ్లక్కు కూడా డిజిటల్ బుక్ ఓపెన్ చేశాడు, గు గుర్తుపెట్టుకోండి.
ఆ డిజిటల్ బుక్లో ఫస్ట్ ఎక్కింది మీ చిడతల రజనీ పేరే. ముందు మీ మీ లెక్కలు చూసుకోండి.
అదెవరో మా మీద మా మా మీద కేసు పెట్టిన వాళ్ళు కావాలని చిడతల రజనీ మీద, చిడతల రజనీ అంటే పడని వాళ్ళు అలా పెట్టారులే.
ఈ దొంగ కవరింగులు నా దగ్గర చెప్పకు. ప్రజలకు పథకాలు రానప్పుడు రావట్లేదని గోల పెడతారుగా.
గోలు పెట్టేదేంటి, గగ్గోలు చేస్తాం. రైతులకి ఎరువులు సరిగ్గా అందడం లేదు, రోడ్లు బ్రిడ్జిలు సరిగ్గా లేవు, పథకాలన్నీ అమలు కావడం లేదు అని ఇప్పుడు కూడా గోల గోల చేస్తానే ఉన్నాం.
వందలో ఒకటి రాకపోతే అది మీరు భూతద్దంలో చూపించి హల్చల్ చేసి హడావిడి చేస్తున్నారు. అక్కడ మా పథకాలు పొందిన వాళ్ళు మిమ్మల్ని తిట్టుకుంటున్నారు.
ఏ, అయితే అసలు ఇప్పుడు ఏమంటావు? ఏంటి నువ్వు అనేది?
మరి మేము ఇప్పుడు విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తున్నాం, ప్రజలకి మంచి చేస్తున్నాం. కాబట్టి మీరు ఇవి కూడా చెప్పాలిగా.
ఏ ఇదిగో బాలయ్య, మీరు మంచి చేసినా చెడు చేసినా మేము మిమ్మల్ని విమర్శిస్తూనే ఉంటాం. మా వైఖరి మారదు. మా జలగన్న మళ్ళీ అధికారంలోకి వచ్చే వరకు మా పోరాటం ఆగదు.
మీ పోరాటాలు ఆరాటాలు ఇంకెన్నాళ్ళులే. మొన్న ఎలక్షన్లో పదకొండు సీట్లు ఇచ్చి మూల కూర్చోబెట్టారు. మీరు ఇప్పుడు చేస్తున్న తప్పుడు ఆరోపణలకి ఈసారి ఆ పదకొండు కూడా పీకేస్తారు.
ఏ బాలయ్య, పబ్లిక్లో మాకు ఇంకా ఫాలోయింగ్ ఉంది, ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ ఉంది. ఈసారి తప్పకుండా మేమే గెలుస్తాం.
ఏం చూసుకుని గెలుస్తారు? మీరు పరిపాలించిన ఐదేళ్లు రాష్ట్రాన్ని దోచుకున్నారని గెలుస్తారా? మీ నాయకులకు తలకి మించిన కేసులున్నాయని గెలుస్తారా? రాజధానికి ఒక ఇటుక కూడా పేర్చకుండా ఐదేళ్లు కాలం గడిపారని గెలుస్తారా? కనీసం కడ్రాయర్ కంపెనీ కూడా రాకుండా చేశారని గెలుస్తారా? దేనికి గెలుస్తారు?
ఏ, అవన్నీ కాదు, ఇప్పుడు మీ పరిపాలన నచ్చడం లేదు కాబట్టి మేము ప్రజలు మళ్ళీ మా కోటేస్తారు.
మాట్లాడితే మీనింగ్ ఉండాలి, అబద్ధం చెప్పినా అదికినట్టు ఉండాలి. మేము చెప్పిన పథకాలే కాకుండా రాష్ట్రాన్ని ఇంకా అభివృద్ధి దిశలో తీసుకువెళ్లే ఆలోచన చేస్తున్నాం. మరోపక్క అమరావతిని సిద్ధం చేస్తున్నాం. ఇతర రాష్ట్రాల నుంచి ఉద్యోగాల కోసం మన రాష్ట్రానికి రావాలి, ఇది మా టార్గెట్. ఇవన్నీ చేస్తున్నామని మమ్మల్ని ఓడిస్తారా? నీకు నట్టు లూజు కాదు, శాంతం ఊడిపోయినట్లుంది.
ఏ బాలయ్య, మా జగ్లక్ సంగతి మాకు బాగా తెలుసు. ఆఖరి నిమిషంలో ఏ మ్యాజిక్ అయినా చేయగలడు. జ- జైలు నుంచి వచ్చి పన్నెండు సంవత్సరాలైనా కేసు కొట్టేయకపోగా మళ్ళీ జైలుకి వెళ్ళలేదంటే మా జగ్లక్కు చట్టాలను ఎలా వాడుకుంటున్నాడో అది అందరికీ తెలుసు. మమ్మల్ని మా నాయకుడిని త- తక్కువ అంచనా వేయకు.
మీరు మీ వైపే మాట్లాడుతున్నారు. ఫస్ట్ మీరు ప్రజల్ని తక్కువ అంచనా వేయకండి. డబ్బుతో ఏవైనా కొనుక్కోవచ్చేమో కానీ ప్రజల అభిమానాన్ని కొనలేరు. తెలుగు ప్రజల అభిమానాన్ని చూరగొన్న మేమెక్కడ, వారితో చీత్కారాలు పొందిన మీరెక్కడ? మీరే మాకు చెప్పేది. ఏ పోయి ఇక్కడి నుండి, నాకు తిక్కరేగిందంటే నీకు దబిడి దిబిడి అయిపోతుంది నత్తి పకోడి.
ఇది నచ్చిపెక్కడి. Happy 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 birthday.